Hi viewers, ఈరోజు మార్నింగ్ ఎర్లీ అవర్స్ ఇవ్వాల్సిన వీడియో ఈరోజు లాస్ట్ వీడియోకి ఇస్తున్నా. బట్ మీరు ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్స్, శాటిలైట్ అన్నీ చూసుంటారు, అన్నింటిలో రకరకాల వీడియోలు ఏవో చాలా పెట్టుంటారు. బట్ ఈ ఒక్క వీడియోలోనే చక్కగా మన ఊరిలో మీకు బాగా తెలిసిన ఓ మనిషి వివరించి చెప్తే ఎలా ఉండేది అలా చెప్తా. ముందుగా మీకు గతంలో కూడా చెప్పాను, ఒక రిజర్వాయరో ఒక చెరువు ఒక కాలువ ఏదో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగరే తీసుకుందాం. ఫుల్ ట్యాంక్ లెవెల్, నీళ్లు మొత్తం నిండితే ఎంత దూరం వచ్చింది, అది ఫుల్ ట్యాంక్ లెవెల్. దాని తర్వాత ఒకవేళ వర్షం బాగా వచ్చింది, వరద వచ్చింది అనుకున్నప్పుడు, నీళ్ళు ఇంకా బయటకు వస్తారనుకున్నప్పుడు కొంత ఏరియా ఉంచుతారు దానికి, దాన్ని బఫర్ జోన్. దాని తర్వాత <clears throat> recreation అన్నట్టు లేదన్నప్పుడు గ్రీనరీ జోన్ అన్నట్టు పెడతారు, అది కొంత. దాని తర్వాత నిషిద్ధ ఏరియా, ప్రొహిబిట్ ఏరియా అంటారు. ఇండస్ట్రీస్ అటువంటి దరిదాపు కూడా రానియకూడదు అక్కడ, జస్ట్ నార్మల్ ఇల్లు, అన్ని ఇల్లు కూడా వచ్చేసి నార్మల్గా కట్టుకోవాలన్నమాట. దాని తర్వాత వచ్చేటప్పటికి నిషేధిత అయిపోయింది కదా. దాని తర్వాత వచ్చేసి సమ్ కండిషన్స్తో ఉన్నటువంటి ఏదో ఉంటుంది అనమాట. అది ఎలా అంటే G+2 వరకే పరిమితి అనమాట అది, ఇంకా అంతకుమించి పర్మిషన్స్ ఇవ్వరు అక్కడ. ఓకే, అది పక్కన పెట్టండి. ఇది జనరల్గా ఒక రిజర్వాయర్లకు సంబంధించి. చెరువులు అన్నప్పుడు ఎలా ఉండేది అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, దాని తర్వాత బఫర్ జోన్, ఇంకా అంతే, ఇంకా తర్వాత వదిలేసుకుంటారు, ఇవి మీరు కట్టుకోవచ్చు. మరలా కొన్ని చోట్ల ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేటీఆర్ ఫామ్ హౌస్ అని జన్వాడ ఏరియా ఉంది, నాది మా ఫ్రెండ్ దాంట్లో వెళ్ళగానే ఆయన ఆ జన్వాడ ఫామ్ హౌస్ అనే ఏరియా ఉంది కదా, అది వచ్చేసి ఈ రిజర్వాయర్లకు సంబంధించిన ఆ ఏరియాలోనే వచ్చింది అదంతా కూడా. Then అక్కడ ఏంటి 111 జీవో ఏదో ఉంది, అది వచ్చేసి నా రంగనాథ్ గారు ఏమన్నారు, మా పరిధిలోకి రాదు, మా పరిధిలోకి వచ్చేది చెరువులు, కాలువలు, తర్వాత వచ్చేసి ప్రభుత్వ స్థలాలు, పార్కులు, వీటికి సంబంధించిన ఆక్యుపై చేస్తే then అవి మేము కూలగొడతాము అన్నారు. ఇక్కడ కూడా మరలా ఏం చెప్పారు, ఫుల్ క్లారిటీ ఇచ్చున్నారు. ఇప్పుడు అవి వారు నివాసిత స్థలాలు కాదు, వారు పేద మధ్యతరగతి ప్రజలు కాదు, అది వచ్చేసి రిక్రియేషన్ క్లబ్ లాంటిదో, కన్వెన్షన్ సెంటర్ లాంటిదో, ఫామ్ హౌస్ లాంటివో, క్లబ్ హౌస్ లాంటివో అయితే దానికి ముందు వెనక ఆలోచించి మేము పడేస్తున్నాం. ఒకవేళ జనాలు ఉన్నారు, ఎప్పటి నుంచో ఉంటున్నారు అన్నప్పుడు then second opinion or second chance అనేది ఆలోచిస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పటి వరకు Nagarjuna N convention centre and Pallamraju కేంద్ర మాజీ మంత్రి ఆయనది, తర్వాత కావేరీ సీడ్స్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు నాయకులు కొంతమంది, చింతలు అతను ఎవరు అతను, తర్వాత ప్రో కబడ్డీకి సంబంధించిన టీంకి సంబంధించిన ఒక హెడ్ అంట వాళ్ళది, పడేసినటువంటి వాళ్ళు వీళ్ళు మెయిన్ అనమాట. వీళ్ళకి సంబంధించినవి ఫామ్ హౌస్లు, విల్లాలు ఇలా. ఈ వేలో అమీర్పేట, బంజారా హిల్స్, గాజుల రామారం, తర్వాత ఈ జూబ్లీహిల్స్ దగ్గర అది మాదాపూర్ దగ్గర అది, తర్వాత వచ్చేటప్పటికేమో లోటస్ పాండు, సిటీలో నాకు తెలిసి ఇవి ఉన్నాయి, అండ్ కింద ఒకటి రెండు ఉండొచ్చు.
అంటే మెయిన్ మెయిన్ ఏరియాల్లో ఎక్కడైతే వీళ్ళని కట్టేసుకుంటే మనం కోసం కష్టం అనుకున్నారో అవి ముందు కూల్చేస్తున్నారు. అండ్ ఎక్కడైతే జనావాసాలు లేరు, ఇది కోల్చొచ్చు, నిర్మాణంలో ఉంది, లేదన్నప్పుడు ఇది వచ్చేసి క్లబ్ కన్వెన్షన్ సెంటర్ అనుకుంటే అది కూల్చేస్తున్నారు. కమింగ్ టు నాగార్జున, ఇతను ఎన్ కన్వెన్షన్ సెంటర్ కోల్పోలే, కన్వెన్షన్ సెంటర్ కాదు క్రెడిబిలిటీ కూడా కోల్పోయాడు. మీకు బాగా గుర్తుంటే కరోనా సమయంలో అప్పుడు ఇండస్ట్రీలో అంతా మాస్కులు పెట్టుకుని ఉన్నారు. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ కదా మన Balakrishna, అతని సంబంధించి ఒక వీడియో అప్పుడు బయటకు వచ్చింది. నాకు కనుక దొరికితే నేను వీడియో అయితే అటాచ్ చేస్తాను చూడు చివరిలో. అతను ఏమన్నాడంటే, సినిమా వాళ్ళకి సంబంధించి మీటింగ్ పెట్టుకున్నారు, నాకు ఎవరు చెప్పారు, నాకు ఎవరు చెప్పలా, ఏం మీటింగ్లు అవి, భూములు పంచుకుంటారా, రియల్ ఎస్టేట్ చేసుకుంటారా అంటూ గట్టిగా ఇచ్చున్నాడు. నేను మరలా చెప్తే మీకు గతంలో కూడా చెప్పా, Balakrishna చాలా మంచోడండి, అసలు ఒకడికి ఆపద తలపెట్టడు అండ్ ఒకటి సొమ్ము తీసుకోడు, చాలా ధర్మంగా ఉంటాడు. ఈ విషయంలో నందమూరి Balakrishna మన ఎన్టీ రామారావు మెచ్చుకోవాలి. మ్యాక్సిమం ఏదో ఒక ఫ్యామిలీకి సంబంధించి ఏదో ఒక ఇష్యూస్ వస్తూ ఉంటే కానీ రాజకీయాల్లో ఉండి డబ్బు బాగా సంపాదించారు. నందమూరి ఫ్యామిలీని మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కడ కూడా అలా ఆక్యుపై చేస్తారు, ఇవి ఆక్యుపై చేస్తారు, అలా మోసం చేస్తారు, అలా మోసం ఉండవు అనమాట. వాళ్ళు జోలికి పోరు అసలు. దాన్ని Balakrishna ఆ రోజు అన్నది ఏంటంటే, సినిమా వాళ్ళ మీటింగ్లు కాదు అవి, గవర్నమెంట్ తెలియ కూర్చొని వీళ్ళకున్న ల్యాండ్కి సంబంధించిన సెటిల్మెంట్లు అవి తప్ప వేరేది కాదు, రియల్ ఎస్టేట్ కోసం అంతా హడావుడి అని చెప్పేసి గట్టిగా ఇచ్చాడు, క్లాస్ బీకాడు. ఆ కలిసిన వల్ల నాగార్జున ఉన్నాడు అప్పుడు, మీకు అర్థమవుతుందా? సో ఆ రోజు Balakrishna అన్నది నాగార్జున హీరో అని చెప్పి ఈరోజు అంతా కూడా ఏమైనా వేరే చేస్తున్నారు. Balakrishna ఒక మాట అన్నాడు అంటే ఆలోచించే అంటాడు, అండ్ ఒక మాట అంటే అది 200% నిజమైతే అంటాడు అని చెప్పేసి మొత్తం వైరల్ చేస్తాను. కమింగ్ టు నాగార్జున, వెనకాల అటాచ్ చేస్తాను చూడండి క్లియర్గా. అందులో ముందు ఒక బ్లూ లైన్ ఉంది, అది ఫుల్ ట్యాంక్ లెవెల్. దాని తర్వాత ఇంకొక లైన్ ఉంది కదా, అది వచ్చేసి buffer zone level. Okay, buffer zone. అందులో ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఉంది కదా, ఫుల్ ట్యాంక్ లెవెల్ లోపలికి వెళ్ళిందా, బఫర్ జోన్ లోపలికి వెళ్ళిందా అంటే ఏంటి? మన వాళ్ళు జర్నలిస్ట్ మిత్రులు కూడా చాలామంది తెలిసి తెలియక కుంటలు గుంటలు గుంటలు అని రాస్తున్నారు. గుంటలు కాదు, సెంట్లు. ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నటువంటి 1.12 ఎకరాలు అంటే ఒక ఎకరం 12 సెంట్లు, ఎకరానికి 100 సెంట్లు. ఓకేనా? తర్వాత బఫర్ జోన్లో ఉన్నటువంటి 2.18 అంటే 2 ఎకరాల 18 సెంట్లు. అప్పుడు ఎంత అండి? 3 ఎకరాల 30, 3 ఎకరాల 30 సెంట్లు ఆక్యుపై చేశారు. నాగార్జునకి ఎంత దారుణం వచ్చేసంటే అస్సలు ఏమాత్రం పాపం అనకూడదు. ఈవెన్ సిపిఐ నారాయణ వచ్చి అంటున్నాడు, ఇన్నాళ్ళు ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ ద్వారా ఎంత డబ్బు అయితే తీసుకున్నాడు ఈ మనిషి, లాభాలు గడించాడో మొత్తం ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలన్నాడు. ఇందాక నాగార్జున నచ్చేస్తున్నాను, కన్వెన్షన్ సెంటర్ క్రెడిట్ పోయింది అన్నాను. ఇదిగో ఇక్కడే నాగార్జున ఏమంటున్నాడు, ఒక్క గజం కూడా మేము ఆక్యుపై చేయాలి, మొత్తం మా సొంతం అన్నాడు. ఆయన సొంతం 8 ఎకరాలు. ఆ 8 ఎకరాలు ఏముందో తెలుసా? ఓపెన్ ఏరియా, పార్కింగ్ ఏరియా, సెట్లు వేసుకునే ఏరియా. ఈ చెరువు పక్కన గోడలా కట్టి బఫర్ జోన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ని ఆక్యుపై చేసి ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ కట్టి అందులో 4 హాల్స్ దాకా ఉన్నాయి. అంటే నాగార్జున ఏదైతే చెప్పాడో పచ్చి మోసం, అబద్ధం. ఏవి రంగనాథ్ ఈ హైడ్రా సంస్థ కమిషన్ క్లియర్గా చెప్పున్నాడు, నాగార్జున చెబుతున్నట్టు గతంలో నోటీసులు ఇచ్చిన మాట వాస్తవం 2014లో. ఆ తర్వాత ఆయన కోర్టుకు వెళ్ళిన మాట వాస్తవం. Then court ఏం చెప్పిందంటే సర్వేలు మరలా చెక్ చేయండి అని చెప్పేసి then GHMC HMDA survey చేసి ఆ రిపోర్ట్స్ ఇచ్చున్నారు. అందులో క్లియర్గా 2 సర్వేలలో కూడా ఈ నాగార్జున కట్టిన N convention centre full tank లెవెల్లో ఉంది, బఫర్ జోన్ కూడా ఆక్యుపై చేశారని చెప్పేసి వాళ్ళు అన్నారు. Then అతను ఏం చేశాడు, మియాపూర్ కోర్టుకి వెళ్ళి ఉన్నాడు. స్టిల్ మియాపూర్ కోర్టులో అది ఉంది. మియాపూర్ కోర్టు స్టే ఇవ్వాలా, హైకోర్టు స్టే ఇవ్వాలా. అయితే ఆనాడు మియాపూర్ కోర్టులో ఉన్నదాన్ని ఆ రోజు ఉన్నటువంటి BRS government, that means KCR government, municipal శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ ఏమాత్రం అడుగు కూడా ముందుకు పాడిన కూడా యాజ్గా అలాగే ఉంచేస్తున్నారు. ఎందుకు ఏంటి అంటే మధ్యలో సమంత హెల్ప్ చేసిందని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సరే, అది వేరే టాపిక్, నెక్స్ట్ వేరే ఛానల్ అయినా ఇస్తాను వీడియో డీటెయిల్గా. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఈరోజు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ని తూ అని వస్తున్నారు. ఎందుకు? అరే అంత దారుణంగా కనిపిస్తుంది అది. 2014లో నోటీసులు ఇచ్చింది మీరే, ఆ తర్వాత హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీ వచ్చేసి అది నిబంధనలు ఉల్లంఘించి కట్టారని వాళ్ళు క్లియర్గా చెప్పినా సరే మీరు దాన్ని అలాగే అసలు ఎలా ఉంచారు? ఇక నిన్న నాగార్జున వచ్చేసి ఏమన్నాడు, స్టే ఇచ్చున్నారు, నా దగ్గర పర్మిషన్స్ ఉన్నాయి అదని అన్నాడు. అంత అబద్ధం. స్టే ఇస్తే దాని జోలికి బోరు. ఏవి రకంగా క్లియర్గా చెప్పు, స్టే ఇవ్వలేదు అన్నారు. గవర్నమెంట్ కూడా స్టే ఎవరు ఇవ్వలేదు అన్నారు. రఘునందన్ రావు ఆయన క్లియర్గా చెప్తున్నాడు, బీజేపీ ఎంపీ ఆయన, అంతట్టు ఆయన ఒక అడ్వకేట్ కూడా. స్టే ఈ కోర్టు ఇవ్వాల, ఒకవేళ ఇచ్చున్నట్టయితే నేను అంటున్నా ముందు స్టే ఎత్తేసేయండి. క్లియర్గా ఫుల్ ట్యాంక్ లెవెల్లో బఫర్ జోన్లో కట్టిన ల్యాండ్ అది, ఏంటి అసలు అది అని చెప్పేసి అన్నాడు. ఈ వేలో అంతకైతే ప్రభుత్వం తరఫున నేను వాదిస్తానని చెప్పేసి అంటున్నాడు. ఈరోజు రేవంత్ రెడ్డిని మిగతా ఈ తెలంగాణలో కాంగ్రెస్ అంతా మెచ్చుకుంటున్నారు. ఎందుకో తెలుసా? హైదరాబాద్లో దాదాపు 1977 నుంచి ల్యాండ్ కనుక మొత్తం ఎలా ఏంటని చెప్పేసి నేషనల్ రిమోట్ సెంటర్ వాళ్ళు సెన్సింగ్ మొత్తం నేషనల్ రిమోట్ సెన్సింగ్ వాళ్ళు మొత్తం రిపోర్ట్ ఇచ్చున్నారు సెంటర్ వాళ్ళు. దాదాపు 2000 సారీ 1979 నుంచి 2023 వరకు హైదరాబాద్లో రమారమి 24.26 చదరపు కిలోమీటర్లు, ఎకరాలుగా చదరపు కిలోమీటర్లు ఓవరాల్గా అయితే మొత్తం రఫ్గా ఉన్నటువంటి హైదరాబాద్ మెయిన్ రెండు చెరువులు వచ్చేసి 40.35 చదరపు కిలోమీటర్లు ఉంటే అందులో ప్రజెంట్ మిగిలింది 16.09, అంటే 24.26 చదరపు కిలోమీటర్లు, అంటే 60% దాదాపు చెరువులని నాలాలని కబ్జా చేసి పడేశారు. ఇవి నీ తుమ్మిడికుంట చెరువు ఉందా, అందులో ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్లో కొంత ఆక్యుపై చేశాడు, తర్వాత బఫర్ జోన్ ఆక్యుపై చేశారా. వీళ్ళు ఒక సైడ్ చేస్తే ఇంకో సైడ్ స్లూయిజ్ అని ఉంటుంది. అదేంటంటే మీ ఊళ్ళో కూడా మీరు చూడండి, ఒక చెరువు నీళ్ళు వచ్చాయి, చెరువు నిండింది, then ఆ నీళ్లు బయటకు రావాలంటే కాలువ లాంటిది ఉండిద్ది, లేదంటే కింద వచ్చేసి గేట్లు ఓపెన్ చేసేది ఉండి స్లూయిజ్ లాంటిది. దాని నుంచి నీరు ఏం చేస్తాయి, అండర్ గ్రౌండ్లోనో లేదంటే పైనుంచో మళ్ళీ వేరే చెరువుకి వెళ్ళి కలుస్తాయి, మొత్తం గొలుసు కట్టు అన్నట్టు. అరే అది కూడా మూసి పడేశారు. హైదరాబాద్లో చాలా చెరువుల పరిస్థితి అదేనండి. బెస్ట్ ఎగ్జాంపుల్, నేను దూరదర్శన్ని 2020లో అక్టోబర్ అనుకుంటా, బాగా గుర్తు, ఫస్ట్ ప్రోగ్రామ్ చేయాలి ఆ రోజు. నేను వెళ్తుంటే ఆ రామంతపూర్ చెరువు మొత్తం నిండి నీళ్ళంతా రోడ్డు మీద మొత్తం అసలు కింద కాలనీ మొత్తం మునిగిపోయినాయి. దాదాపు ట్రాఫిక్లో అరగంట ఇదే అయిపోయా. ఆ గెస్ట్ ఏం పాపం చాలా బాధపడ్డాడు, సీరియస్ అవుతాడు, నేను కన్విన్స్ చేశాను, అరే ఫస్ట్ డే రోజు ఇలా అయింది ఏంటారు బాబు అనుకున్నాను. బట్ ఆ తర్వాత అంత మంచిగా నడిచింది, ఓకే ఫైన్. ఏంటని చూస్తే ఆ రామంతపూర్ చెరువు చుట్టుపక్కల మొత్తం కబ్జా చేసి పడేశారు. ఆ చుట్టుపక్కల నీళ్ళలోకి మొత్తం నీళ్ళు వెళ్ళిపోయాయి. అండ్ ఆ చెరువులోంచి వచ్చే నీళ్ళకి సంబంధించి నాలాలో లేదంటే స్లూయిజ్లు ఉంటే మొత్తం అక్కడ కూడిపోయాను. ఇంత ఘోరం ఏంట్రా బాబు అసలు. హైదరాబాద్లో బోల్డ్ అని ఉన్నాయండి అసలు. అండ్ మీకు ఈ బేగంపేటలో ఆ ఫ్లైఓవర్ పక్క నుంచి మీరు చూస్తూ ఉంటే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ పక్కన కాలువ ఉంది కదా, ఆ బేగంపేటలోంచి ఖైరతాబాద్ నుంచి వచ్చింది కదా, నాలా మొత్తం ఆక్యుపేసి మొత్తం ఇల్లేనండి బాబు అసలు. అవి కూడా తీసేయాల్సిందే. బట్ ఇప్పుడు హైదరాబాద్ ఏమంటున్నారు, ఎప్పటి నుంచో ఉండుంటే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏం చేయాలనేది ఆలోచిస్తామంటున్నారు. తర్వాత చాలామందికి ఉన్న డౌట్ ఏమండి, ఇప్పుడు నాగార్జునకి సంబంధించి పర్మిషన్ అప్లై చేసుకుని అంటాడుగా, మరి ఇచ్చిన అధికారులు ఎవరండి, రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు ఎవరండి అన్నప్పుడు దీన్ని క్లియర్గా హైడ్రా అధికారులు ఏం చేస్తున్నారంటే 2-3 రోజుల్లో హైడ్రాకి సంబంధించి ఒక పోలీస్ స్టేషన్ ఓపెన్ అయింది, ఎఫ్ఐఆర్ కూడా మేమే ఫైల్ చేస్తాం, కేసు కూడా మేమే డీల్ చేస్తాం అన్నారు. Okay cool. ఇక నాగార్జునకు సంబంధించి నాగార్జున ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ బఫర్ జోన్లో ఫుల్ ట్యాంక్ లెవెల్లో కట్టడంతో రెగ్యులరైజేషన్ కోసం కానీ పరిమితులు ఇవ్వండి, I mean అనుమతి ఇవ్వండి అని కానీ అప్లై చేసుకుంటే అధికారులు ఓకే చేయలే, ఇప్పుడు కూడా ఓకే చేయలే, అందుకు దాన్ని పోలేశారు. తర్వాత 2010లోనే హైకోర్టు క్లియర్గా చెప్పింది, అండ్ గతంలో సుప్రీంకోర్టు కూడా చెప్పింది, నీటి వనరుల్ని ఆక్యుపై చేసి ప్రవాహ దిశలు కనుక మార్చేలా కట్టడాలు కనుక ఉంటే no need to give any notices, just demolish them అని చెప్పేసి అన్నారు. అందుకే కోల్దోశారు.
ఇది విషయం. ఆల్రెడీ హైడ్రా వేరే వాళ్ళు కూల్చేస్తున్నప్పుడు మనది ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉంది, బఫర్ జోన్లో ఉంది, ఈజీగా మనం కూల్చేస్తారని అనుకున్నప్పుడు నాగార్జున కనీసం ఫర్నిచరు, ఏసులు అవన్నీ తీసేయాలి. అది కూడా తెలియదు ఈ మనిషి. మనల్ని ఎవరు ఏం చేయలేరని ధైర్యం. అదేమంటే చిరంజీవి హెల్ప్ చేస్తారని అనుకున్నాడు, మరి ఏమో నాకు తెలియదు. ఎందుకంటే ఆ రోజు చిరంజీవి ఈయన కలిసే వెళ్ళారు కేసీఆర్ దగ్గరికి. చిరంజీవికి సంబంధించినటువంటి బ్లడ్ బ్యాంకు, I bank ఉన్నాయి చూశారు. అక్కడ కూడా ల్యాండ్ ఏదో గతంలో కలిసింది వీళ్ళకి అది అనేది అన్నారు. బట్ దానికి డబ్బు ఇచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అఫీషియల్గా. లక్కీలు అక్కడ చెరువులు కాలువలు ఏమి లేవు, బట్ గవర్నమెంట్ ల్యాండ్. ఇప్పుడు ఏవి రంగనాథ్ ఏమంటున్నారు, గవర్నమెంట్ ల్యాండ్ ఆక్యుపై చేసినా, పార్క్ స్థలం ఆక్యుపై చేసినా, ఈ ల్యాండ్ చెరువులకు సంబంధించేసి ఫుల్ ట్యాంక్ లెవెల్ ఆక్యుపై చేసినా, బఫర్ జోన్ ఆక్యుపై చేసినా మేము ఏది ఊరుకోమని చెప్పి అంటున్నాను. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? క్లియర్గా సింపుల్గా ప్రతి పిల్లడు కూడా అర్థమవుతుంది ఏంటంటే నాగార్జున పచ్చి అబద్ధం చెప్పాడు. నాగార్జునని ఇన్ని రోజులు బీఆర్ఎస్ వాళ్ళు, గతంలో కాంగ్రెస్ వాళ్ళు కాపాడుకుంటూ వచ్చారు. నాగార్జున ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్కి సంబంధించి అక్షరాల కనీసంలో కనీసం 2000 కోట్లు దాదాపు సంపాదించి ఉంటారట. దాదాపు 14 సంవత్సరాలు రన్ అవుతూ ఉంది. సరే 12 సంవత్సరాలు రన్ అవుతుంది అనుకుందాం, 10 సంవత్సరాలు వస్తుందాం పోనీ, 10 సంవత్సరాలు 2014 నోటీసులు ఇచ్చారు కదా, ఈ 10 సంవత్సరాలు కదా, ఆన్ యావరేజ్ సంవత్సరానికి ఆ ఎన్ కన్వెన్షన్ సెంటర్లో 350 కోట్లు వస్తాయట. 150 కోట్లు కూడా తీసేద్దాం, 200 కోట్లు అనుకుందాం. 200 కోట్లు ఇంటూ 10 సంవత్సరాలు అంటే 2000 కోట్లు. ఓరు దేవుడా, ఏంది ఇది? మరి ఇప్పుడు ఆ డబ్బు గవర్నమెంట్ తీసుకునింది అంటే ఏడ తీసుకునింది? కట్టింది కూల్చేశారు. ఇన్నాళ్ళు గవర్నమెంట్ తప్పదు అంతే కూల్చుకుని ఉండటం. సో నేను చాలా డేటా ప్రిపేర్ చేసుకున్నాను, బట్ అవసరం లేకుండా జస్ట్ మాటలతోనే అయిపోయింది. బట్ ఈనాడు వాళ్ళు చాలా క్లారిటీ ఇచ్చారు, రెండు ముక్కలు చెప్తాను. అది 2014లో ఓవరాల్ చెరువు ఉన్నది చెప్తాం ముందు. 29 ఎకరాల 60 సెంట్లు ఏది ఈ తుమ్మిడికుంట చెరువు. అది వచ్చేసి గతంలో ఖానాపూర్ అనే గ్రామానికి సంబంధించి మొత్తం తాగునీరంటే అదే. ఓకే, ఇందులో 2014లో 3 ఎకరాల 39 సెంట్లు ఆక్యుపై చేసి 19 కట్టడాలు కట్టారు. నేను గతంలో చాలాసార్లు చెప్పాను ఏమంటే, ఆంధ్రోళ్ళు దోచుకున్నారు, ఆంధ్రోళ్ళు వేరే పదం రాబోయింది మనకు వద్దు కానీ, ఆంధ్రోళ్ళ వల్లే తెలంగాణ వెనకబడింది అది సన్నాసి కూతలు కూసిన చెత్తగాళ్ళు ఉన్నారే, వాళ్ళ లక్ష సార్లు చెప్పి, ఒరే నాయన ఆంధ్రోళ్ళు కాదురా బాబు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే దోచుకున్నారా, మీరు అది అర్థం చేసుకుంటారా. ఆంధ్ర వాళ్ళు బతకడానికి వచ్చి వాడు బతుకుతూ మీ తెలంగాణను కూడా సహాయపడతాం, లేదంటే మీతో పాటు కలిసి వాడు కూడా ఎదుగుతున్నాడు తప్ప వేరేది కాదురా బాబు. ఇంకా ఆంధ్ర ఇక్కడికి వచ్చి పెట్టిన ఏదైనా కంపెనీ పెడితే ఉద్యోగాలు ఇస్తున్నాడు అందరికి కూడా. ఓన్లీ ఇక్కడ ల్యాండ్స్ కానీ అండ్ ఈ సిటీలో కావచ్చు ఊళ్ళలో కావచ్చు ల్యాండ్స్కి సంబంధించి భూములకు సంబంధించి అంటారు దోచుకున్న అక్రమంగా రాపించుకున్న మొత్తం తెలంగాణ వాళ్ళేరా బాబు, నేర్చుకో తెలుసుకున్న నెత్తిన మొత్తుకున్నా. ఆహా, ఇప్పుడు చూడండి 2014లో 3 ఎకరాల 39 సెంట్లు ఆక్యుపై చేసి 19 కట్టడాలు కట్టారు. అప్పుడు ఉంది ఎవరండి? BRS government.
2020 నాటికి 4.69 ఎకరాలు ఆక్యుపై చేసి 32 నిర్మాణాలు చేపట్టారు. అప్పుడు ఎవరండి? BRS government. ఈ నాగార్జున సంబంధించిన నోటీసులు ఇచ్చిన తర్వాత, కోర్టులో కేసు ఉన్న తర్వాత ఆ కేసు ప్రొసీడింగ్స్ అవ్వకుండా సైలెంట్గా ఉంచింది ఎవరండి? BRS government. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? తెలంగాణ అనే పేరు చెప్పి రెండు తెలుగు అని రెండు రాష్ట్రాలుగా చీల్చినా, తెలుగు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టినా, ఇప్పటికీ ఆంధ్రోడు అని చెప్పేసి కొంతమంది ఇక్కడ అవహేళన చేసి మాట్లాడుతున్నా, అది కేవలం కేసీఆర్ అని మరికొంతమంది రాజకీయ స్వలాభం, స్వార్థం. ఈ రోజుకు నేను నా మాట కట్టుబడి ఉంటాను. కేసీఆర్ అండ్ కేసీఆర్ ఫ్యామిలీ పొందినంత లబ్ధి ఈ తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకెవరూ పొందల. కానీ మీరు క్రాస్ చెక్ చేసుకోండి. నిరుద్యోగులకి ఉపాధి అన్నారు, నియామకాలు అన్నారు, ఇచ్చారా? కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చేసి అలా కాదు, వద్దు వద్దు, ప్రాణహిత చేవెళ్ల డిజైన్ మార్చదు మార్చదు అని సరే మార్చారు. ఏమైంది? భారీ అవినీతి. దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు, ఇచ్చారా? రైతు బంధు వచ్చేసి 10 లక్షలు అన్నారు. రైతు బంధు, సారీ దళిత బంధు 10 లక్షలు అన్నారు. అందులో కూడా చాలామంది ఈ బీఆర్ఎస్ తెలిసినటువంటి ఎస్సీలకి ఇచ్చి అందులో కూడా మనం కొంత నొక్కేసాను. ఇలా చెప్పుకుంటే అయితే ఘోరమండి అసలు. ధనిక రాష్ట్రాన్ని ఈరోజు అప్పుల రాష్ట్రంగా మార్చారు. అండ్ ఎక్కడ పడితే అక్కడ దారుణ దారుణంగా దోచుకు తింటూనే ఉన్నారు ఈ బీఆర్ఎస్ నిన్న మొన్నటి వరకు. ఇప్పుడు అవన్నీ కూడా కక్కిస్తాడు రేవంత్ రెడ్డి. సో కన్క్లూజన్ ఒక మాటలో చెప్తున్నా, హైదరాబాద్ని ఎవరైతే కాపాడతారో, హైదరాబాద్ని వర్షాలు పడ్డప్పుడు వరదలు రాకుండా ఎవరైతే అడ్డుకోగలుగుతారో వాళ్ళే నిజమైన పాలకుడని నేను గతంలో చెప్పున్నా. ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తున్నట్టు చూస్తే అదే. ఇది ఏదో నామకే వస్తు గతంలో కానీ కేసీఆర్ కానీ అయ్యప్ప సొసైటీ కొన్ని బిల్డింగ్లు కూల్చినట్టు తూతు మంత్రం కనుక చేస్తే రేవంత్ రెడ్డి పరువు కూడా పోయింది. కాదు, పులి మీద సవారీ చేస్తున్నా then వెనక తగ్గకూడదు, సవారీ చేసింది అనుకొని మొత్తం ఎవడు వాడు వీడు అని ఆలోచించకుండా తప్పు చేశాడంటే మొత్తం ల్యాండ్స్ లేపు అవతల పడేసి అగైన్ మరలా కాలువలు నీట్గా చేసి చెరువులు మరలా పూడి తీసి పెద్ద పెద్ద చెరువులు కనుక చేయగలిగితే హైదరాబాద్ ఎక్స్ట్రాడినరీ సిటీగా మారింది. ఇంకా ఏమైనా మిస్ అయ్యి ఉన్నానా అంటే కింద కామెంట్లో తెలియచండి, నేనే చెప్తాను. నాగార్జున పక్క అవకాశవాది, నాగార్జున అత్యాస, నాగార్జున అనకూడదు కానీ రాజకీయంగా వాడుకుందాం అన్నట్టుగా ఎన్నాళ్ళు ఏదో మేనేజ్ చేశాడు. బట్ ఇప్పుడు అయ్యేది కాదు. రేవంత్ రెడ్డి టీడీపీలో ఉన్నప్పుడు క్లియర్గా చెప్పున్నాడు, నాగార్జున అనబడే వ్యక్తి ఓ హీరోగా ఉంటూ అసలు బోల్డ్ అంత పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తూ అతను వెళ్ళి చెరువును ఆక్యుపై చేసి కడతామేంటని చెప్పేసి ఆ రోజు అన్నాడు. మా గవర్నమెంట్ ఇస్తే పడేస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పాడు. వచ్చాడు, రూల్స్కు తగ్గట్టుగానే లేపు అవతల పడేశాడు. కమింగ్ టు ఏవి రంగనాథ్ గారు, కమిషన్ చాలా క్లియర్గా అంటున్నాడు, మేము ఎక్కడ కూడా మా ఓన్గా వెళ్ళట్లేదు, ప్రతిదీ కూడా గవర్నమెంట్ నామ్స్ ప్రకారమే వెళ్తున్నాం. కోర్టులు కూడా ఏం చెప్తున్నాయి క్లియర్గా, మీరు చట్ట ప్రకారం నడుచుకుంటూ అంటున్నారు. మేమేం చేస్తాం, చట్ట ప్రకారం నడుచుకుంటూ ఉన్నాం. ఇది విషయం. అండ్ ఫైనల్లీ ఎవరైతే దొంగ సర్వేలు చేయటానికి కావచ్చు, ఎవరైతే అన్యాయంగా అక్రమంగా దరిద్రంగా నిబంధనలను ఉల్లంఘించి కూడా పర్మిషన్లు ఇచ్చున్నారో వాళ్ళు కావచ్చు, వాళ్ళని కూడా తీసుకెళ్ళి కేసులు పెట్టి లోపలేస్తున్నారు కూడా చెప్తున్నారు. ఇక నెక్స్ట్ ఎవరు అన్నప్పుడు మల్లారెడ్డి, పల్లా రాజేశ్వర రెడ్డి పేర్లు వినిపిస్తా ఉన్నాయి. వాళ్ళు ఎవరు, ఏం కథ, రేపు మాట్లాడుకుందాం.